నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, ప్రజా సమస్యలను సంతృప్త స్థాయిలో పరిష్కరించడమే లక్ష్యంగా జగనన్న సురక్ష కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. జగనన్న సురక్ష కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి వర్చువల్ విధానంలో లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల నాలుగు గ్రామ, వార్డు సచివాలయాల పరిధిలో నెల రోజుల పాటు దీన్ని నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో భాగంగా వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, ప్రజా ప్రతినిధులతో కూడిన బృందం మొత్తం ఒకటి పాయింట్ ఆరు కోట్ల ఇళ్లను సందర్శిస్తుందన్నారు. అర్హులై ఉండి ఎక్కడైనా లబ్ధి అందని వారుంటే గుర్తించి సమస్య పరిష్కారానికి కావలసిన పత్రాలను సేకరిస్తారు. ధృవీకరణ పత్రాలు అవసరమైతే డాక్యుమెంట్లు తీసుకుని దరఖాస్తును దగ్గరుండి పూర్తి చేయడంతో పాటు మండల స్థాయి అధికారులు సచివాలయం వద్దకు వచ్చిన నిర్ణీత సమయంలో సమస్యలను పరిష్కరించేలా చూస్తారని వివరించారు.
పేదల్ని, పేద లబ్ధిదారుల్ని ప్రభుత్వమే, ప్రభుత్వ పథకాలే, ప్రభుత్వ సేవలే, ప్రభుత్వ ఉద్యోగులు, వాలంటీర్లు, ప్రజా ప్రతినిధులు, గృహసారథులు, జగనన్న ప్రభుత్వంలో, మనందరి ప్రభుత్వంలో, మనందరి ప్రభుత్వాన్ని అభిమానించే ఉత్సాహవంతులు అందరూ కూడా నేరుగా ఆ పేదల దగ్గరికి, ఆ పేదల ఆ పేద లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళటమే ఈ జగనన్న సురక్ష అనే కార్యక్రమం. నోరు తెరచి అడగలేని పొరపాటున ఎక్కడైనా ఎవరైనా మిగిలిపోయి ఉంటే ఆ అర్హుల్ని కూడా తలుపు తట్టి మరీ మంచి చేసే పథకమే, మంచి చేసే కార్యక్రమమే ఈ జగనన్న సురక్ష అనే కార్యక్రమం. మనందరి ప్రభుత్వంలో కూడా అర్హులై ఉండి ఏ ఒక్కరూ కూడా నాకు ఈ సేవలు కానీ, నాకు ఈ లబ్ధి కానీ అర్హత ఉండి కూడా నాకు అందలేదు అని చెప్పటానికి ఇక అవకాశమే లేకుండా.
సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందిన జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా గౌరవార్థం రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా సత్కరించి ఆత్మీయ విందిచ్చింది. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి, ఇతర ప్రముఖులు పాల్గొని జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాను ఘనంగా సత్కరించారు. గతంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సేవలందించిన జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు, వివిధ శాఖల ఉన్నతాధికారులు మిశ్రాకు పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలిపారు.
Supreme court న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా ఈ రోజు విజయవాడలోని రాజ్భవన్ ను సందర్శించారు. రాజ్భవన్ వద్ద న్యాయమూర్తికి గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. అనంతరం ఇరువురు పలు అంశాలపై చర్చలు జరిపారు. రాష్ట్రంలో వివిధ జాతీయ రహదారుల విస్తరణ, నూతన జాతీయ రహదారుల నిర్మాణానికి సంబంధించిన పనులను వేగవంతంగా నిర్వహించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. జాతీయ రహదారుల విస్తరణ, నూతన జాతీయ రహదారుల నిర్మాణానికి సంబంధించి చేపట్టాల్సిన భూసేకరణ, అటవీ, ఇంధన శాఖల పరంగా పొందాల్సిన అనుమతులు తదితర అంశాలపై ఆయన గురువారం విజయవాడలోని సీఎస్ క్యాంపు కార్యాలయంలో అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జవహర్ రెడ్డి మాట్లాడుతూ అటవీ, ఇంధన శాఖల పరంగా ఇవ్వాల్సిన అనుమతులు త్వరితగతిన వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇందుకు సంబంధించి ప్రతి ప్రాజెక్టు లేదా ప్యాకేజీ పనికి నిర్దిష్ట గడువు నిర్దేశించి ఆ గడువులోగా ఆయా అనుమతులు పొంది పనులు సకాలంలో పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ మంత్రి భారతీ ప్రవీణ్ పవార్ ఈరోజు కృష్ణా జిల్లాలో మోపిదేవిలో పర్యటించారు. తన పర్యటనలో భాగంగా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రికి ఆలయం వద్ద అధికారులు మంగళ వాయిద్యాలు, పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజా కార్యక్రమంలో భారతీ ప్రవీణ్ పవార్ పాల్గొని పండితుల ఆశీర్వచనం అందుకున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అన్ని వర్గాల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తామని టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి నియోజకవర్గంలో కొనసాగుతుంది. ఈ సందర్భంగా వెంకటగిరిలో లోకేష్ మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయన్నారు. యువత, మహిళలు, రైతులు ఇలా అన్ని వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆరోపించారు.
వెంకటగిరి శాసనసభ్యులు ఎంతో మందిని మంత్రులు, ముఖ్యమంత్రులు అయ్యారు.
అంత గొప్ప చరిత్ర ఉన్న ఈ నేలపై మీ లోకేష్ పాదయాత్ర చేస్తాం నా అదృష్టంగా భావిస్తున్నా. ఈ యువత దెబ్బకి ప్యాలెస్ లో ఉన్న పిల్లి భయపడింది. మొదటిగా మీ లోకేష్ ఆపేదానికి పోలీస్ సోదరులు పంపించారు, కానీ మనం ఆగలేదు. దాని జగన్ ఏం చేశాడు? ఆంధ్ర రాష్ట్రాన్ని పాత బీహార్ లాగా మార్చారు. రోజుకొక దౌర్జన్యం, గంటకు ఒక హత్య, పూటకు ఒక మానభంగం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. సైకో జగన్ ని తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.
తిరుమల శ్రీవారికి చెందిన శ్రీవాణి ట్రస్టుకు భక్తులు అందించిన ప్రతి రూపాయిని పారదర్శకంగా ఖర్చు చేస్తున్నామని టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో శ్రీవాణి ట్రస్టుకు భక్తులు అందించిన విరాళాలపై శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా సుబ్బారెడ్డి మాట్లాడుతూ శ్రీవాణి ట్రస్టుకి ఇప్పటి వరకు ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయల విరాళాలు అందితే ఆరు వందల మూడు కోట్లను వివిధ బ్యాంకుల్లో డిపాజిట్లు చేశామన్నారు. ట్రస్ట్ డిపాజిట్లపై ముప్పై ఆరు కోట్లు వడ్డీ వస్తే ఆలయాల నిర్మాణానికి నూట ఇరవై కోట్ల రూపాయలను ఖర్చు చేశామని వివరించారు.
శ్రీవాణి ట్రస్ట్లో ఏ విధంగా మేము నిర్వర్తిస్తున్నాము ఏందనే దానిపై వైట్ పేపర్ రిలీజ్ చేస్తామని చెప్పి, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు శ్రీవాణి ట్రస్ట్పై శ్వేతపత్రం టోటల్ ట్రస్ట్ ఇన్సెప్షన్ నుంచి మే ఎండింగ్ వరకు జరుగుతున్న కార్యక్రమాలు, డొనేషన్స్ రూపాన్ని ఎంత వచ్చినాయి, టీచర్స్ టీ స్పెషల్ ఎంట్రీ దర్శనం రుసుము ద్వారా ఎంత వచ్చినాయి, ఎంతమంది భక్తులకి దర్శనం కల్పించాం, వచ్చిన నిధులకు అన్నిటికీ రిసీట్ ద్వారా ఏ విధంగా సమాచారం ఇస్తూ రిసీట్లు ఇస్తూ ఉన్నాం అనేది అనే దానిపై పూర్తి పారదర్శకతతో వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇక్కడున్న దళారీ వ్యవస్థని పూర్తిగా రూపుమాపి దాంట్లో భాగంగా డెబ్బై మందిని అరెస్ట్ చేయడం జరిగింది. రెండు వందల పద్నాలుగు కేసులు బుక్ చేయడం జరిగింది.
తెదేపా శ్రేణులు ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. జగనన్న కాలనీలో ఆయన పర్యటించారు. అక్కడి ప్రజల్ని కలిసి సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఇప్పటికే లబ్ధిదారులకు కావలసిన అన్ని సౌకర్యాలు సమకూర్చామని, రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగాన్ని అందుబాటులో ఉంచి ఆ కాలనీలో ప్రజా జీవనానికి ఎటువంటి ఆటంకం లేని పరిస్థితులు కల్పిస్తామన్నారు. తెదేపా నాయకులు కాలనీలో తిరుగుతూ సౌకర్యాలు, రోడ్లు, మౌలిక వసతులు సరిగా లేవంటూ అవాకులు చవాకులు పేరటం సరికాదని ఆయన హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల విషయంలో కులము, మతము, ప్రాంతము, పార్టీ చూడకుండా ప్రతి అర్హత ఉన్న ప్రతి ఇంటికి ఎవరికి ఉండి ఇష్టం ఉండినా ఇష్టం లేకపోయినా సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం మాది. రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్లు కట్టిస్తున్నటువంటి ప్రభుత్వం నాది. అలాంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అనేక కుయుక్తులు పన్నుతూ ఉన్నాడు. దానిలో భాగమే ఈరోజు నియోజకవర్గంలో ఇప్పుడే నేను అనుకోకుండా డ్రైన్స్ చూద్దాము, రైతులకి సీజన్ వచ్చింది, ఎక్కడన్నా ఇంకా అడ్రిల్స్ ఉంటే అన్ని క్లారిఫై చేద్దామని చెప్పి అధికారం తీసుకొని వస్తే అనుకోకుండా ఏ రోజన్నా తెలుగుదేశం పార్టీ పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాఖలాలు లేవు.
ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు అధికారమే పరమావధిగా ప్రజల్లో అసత్యాన్ని నింపేందుకు ప్రయత్నిస్తున్నారని ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. తాడేపల్లి గుడిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతున్న చంద్రబాబు నాయుడు కాపులను రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారన్నారు.
చంద్రబాబు నాయుడికి సంబంధించిన చంద్రబాబు అండుకో రాజకీయాలు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఏ రకంగానూ కూడా సుఖ సంతోషాలతో ఉండనివ్వు. అతను రాజకీయాల్లో ఉన్నంతకాలం అధికారం కోసం కుయుక్తులు, కుట్రలు, కుతంత్రాలు, అలజడులు సృష్టిస్తాడు, అశాంతిని రేకెత్తిస్తాడు, ప్రజల మాన ప్రాణాలతో ఆడుకుంటూ ఉంటాడు. అధికారం కోసం ఆ తద్వారా డబ్బు సంపాదన అనే పిచ్చితోటి నాలుగు దశాబ్దాల నుంచి ఈ ప్రజల్ని పట్టి పీడిస్తూ ఉన్నాడు.
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు గ్రామంలోని జగనన్న కాలనీ లేఅవుట్లను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి సాయిబాబా పరిశీలించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు కాలనీలో ఇళ్ల నిర్మాణానికి ఎదుర్కొంటున్న నీటి సమస్యల గురించి, రవాణా సౌకర్యాలు సరిగా లేక వాహనాలు ఇరుక్కుపోవటం తదితర అంశాలపై ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమస్యలపై స్పందించిన సాయిబాబా ఇళ్ల స్థలాలు ఇచ్చామంటూ ప్రగల్భాలు పలికే వైకాపా నేతలు ఆ స్థలాలకు కనీస సౌకర్యాలైన రోడ్లు, విద్యుత్, త్రాగునీరు, డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని వారికి తెలియదా అని సాయిబాబా ప్రశ్నించారు.
ఇళ్ల స్థలాలు ఇవ్వటం సంతోషమే. ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల్లో మౌలిక సదుపాయాలు కల్పించకుండా వాళ్ళు నడవటానికి రహదారి పరిస్థితి లేదు. మరి ఇక్కడ ఉండాలి అని అంటే మంచినీటి, తాగునీటి వసతి లేదు. అదేవిధంగా నిర్మాణం చేసుకోవాలంటే నీటి వసతి లేదు. పైగా కాపురాలు చేసుకోమని చెప్పినటువంటి ఈ కాలనీలో కాపురాలు చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళు వాడేటటువంటి వాడకం నీరు ఏదైతే ఉంటుందో అది బయటకు పోయే మార్గం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇన్ని వందల మందికి మేము పట్టాలు ఇచ్చాము, మేమేదో ఉద్ధరించేసాము అని చెప్పని చెప్పుకునే ప్రభుత్వానికి ఈ వైపు ఎందుకు దృష్టి రాలేదు? కనీస మౌలిక వసతులు కల్పించకుండా ఈ లబ్ధిదారుల్ని ఈ విధమైనటువంటి ఇబ్బందులు పెట్టడం ఎంతవరకు సమంజసం?
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోర్టు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని మాజీ మంత్రి శాసనసభ్యులు పేర్ని వెంకట్రామయ్య అన్నారు. పోర్టు పనులను గురువారం ఆయన పరిశీలించారు. అనంతరం వెంకట్రామయ్య మీడియాతో మాట్లాడుతూ పోర్టు నిర్మాణ పనులు ప్రారంభమైన నెల రోజుల్లో గణనీయమైన పురోగతి సాధించామన్నారు. ఈ నెల రోజుల్లో నూట తొంభై మీటర్ల మేర సౌత్ బ్రేక్ వాటర్ వాల్ నిర్మాణ పనులు పూర్తవగా నూట ముప్పై మీటర్ల మేర north water break water wall నిర్మాణ పనులు పూర్తయినట్లు వివరించారు.
సౌత్ బ్రేక్ వాటర్ అనేది రెండు కిలోమీటర్ల డెబ్బై ఐదు మీటర్లు, అంటే రెండు కిలోమీటర్లు పైన డెబ్బై ఐదు మీటర్లు పొడవు ఉండాల్సినటువంటి ఈ సౌత్ బ్రేక్ వాటర్ని పనులు ప్రారంభోత్సవం చేసి వెళ్ళారు.
నా ఒక్క ఇంచు కొంచెం
కరెక్ట్గా ఈ రోజుకి మచిలీపట్నం వాసుల, కృష్ణా జిల్లా వాసుల దశాబ్దాల ఎదురుచూపు.
నువ్వు ముందుకు రా ఒక అడుగు.
ఆయన వచ్చిన రోజు అప్పటికి చాలామంది మాట్లాడారు, ఇది చంద్రబాబు నాయుడు ఏమో పది రోజుల ముందు వచ్చి ఎలక్షన్కి పది రోజుల ముందు వచ్చి చేసి వెళ్ళాడు, ఈయనేమో సంవత్సరం ముందు వచ్చి చేసి వెళ్తున్నాడు, ఇవన్నీ ఎలక్షన్లో శంకుస్థాపనలే అని చెప్పి చాలామంది మాట్లాడారు.
నువ్వు పక్క జరుగు.
నేను కూడా మాట్లాడటం మంచిదే, ఎందుకంటే ఇది పనులు అయ్యే కొందికి కూడా ఇవాళ మాట్లాడిన వాళ్ళే రేపు పొద్దున సంతోషపడతారని చెప్పని మాట్లాడుకునేమని వదిలేసాం.
తిరుమల శ్రీవారిని నడక మార్గంలో దర్శించుకునేందుకు వచ్చే భక్తుల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని టీటీడీ ఈవో ధర్మారెడ్డి అన్నారు. తిరుమల కాలినడకన మార్గంలోని ఏడో మైలు వద్ద చిరుత దాడిలో మూడేళ్ల చిన్నారికి గాయాలయ్యాయి. గాయపడిన చిన్నారిని తిరుపతిలోని పద్మావతి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బాలుణ్ణి పరామర్శించిన అనంతరం ధర్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ బాలుడిపై చిరుత దాడి జరిగిన సమయంలో టీటీడీ సెక్యూరిటీ అప్రమత్తమై గట్టిగా కేకలు వేయడంతో చిరుత బాలుణ్ణి వదిలి వెళ్లిపోయిందన్నారు. అయితే చిరుత గతంలో ఆ ప్రాంతంలో ఎప్పుడూ కనిపించలేదన్నారు. భక్తుల సమీపాన తిరుగుతున్న చిరుతను బంధించి దట్టమైన అటవీ ప్రాంతంలో వదలాలని అటవీ శాఖ అధికారులకు విజ్ఞప్తి చేశామన్నారు.
అలా పులి ఎక్కడ పట్టుకునింది, ఎలా వెళ్ళి ఉంది, ఆ అబ్బాయిని ఎక్కడ వదిలిపెట్టింది, ఎంతసేపు అబ్బాయిని పట్టుకుని ఉంది, ఇవన్నీ కూడా సైట్ రీకన్స్ట్రక్షన్ చేసి తర్వాత ఆ పులి అక్కడ ఎన్ని రోజుల నుంచి తిరుగుతూ ఉంది, ఎలా ఉంది అనేటువంటి విషయాలు కనుక్కొని ఒకవేళ అవసరమైతే ఆ పులిని పట్టుకునేటువంటి ఏర్పాటు చేయమని ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్పాము. ఆ పులి సంచారాన్ని వీళ్ళు గుర్తుపట్టి తర్వాత పిలిగ్రిమ్స్ను అలిపిరి నుంచి తిరుమలకు పోయేటువంటి దారిలో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనే దానిపైన కూడా అధ్యయనం చేసి రేపు మార్నింగ్ కల్లా ఇవ్వమని చెప్పాము. ఇచ్చిన తర్వాత పిలిగ్రిమ్స్ అనే ఒక గుంపులు గుంపులుగా మా ఒక గార్డు ద్వారా పంపించడమా, లేకపోతే కొంత సమయం అంటే ఏడు తర్వాత ఎనిమిది తర్వాత ఆపాలా ఆ పులిని పట్టుకునే వరకు, ఇవన్నీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కన్జర్వేటర్ను, డిఎఫ్ఓస్ను, తర్వాత మా సివిఎస్ఓను అడిగాము.
జాతీయ నూతన విద్యా విధానం రెండు వేల ఇరవైలో భాగంగా మరో కొత్త డిగ్రీని ప్రవేశపెట్టినట్లు యోగి వేమన విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ చింతా సుధాకర్ తెలిపారు. యూనివర్సిటీలో మీడియాతో మాట్లాడుతూ నూతన విద్యా విధానంలో ఉండే నాలుగేళ్ల డిగ్రీని ఇప్పటికే ప్రవేశపెట్టామన్నారు. ఇందులో ఒక మేజర్ సబ్జెక్టుతో పాటు ఒక మైనర్ సబ్జెక్టును ఎంపిక చేసుకుని నాలుగేళ్లలో ఆ సబ్జెక్టులో విస్తృతమైన జ్ఞానాన్ని పొందవచ్చన్నారు. ప్రస్తుతం అమలులో ఉన్న డిగ్రీలు, బీటెక్ల కంటే ఈ డిగ్రీలో సబ్జెక్టు చాలా లోతుగా ఉండడంతో పాటు మరిన్ని నైపుణ్యాలు నేర్చుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని సుధాకర్ తెలిపారు.
గ్రూప్ పెట్టి గ్రూప్లో పోస్ట్ చేస్తా అతను.
చాలా ఒక మంచి ఉద్దేశంతో రూరల్ పీపుల్కి ఉపయోగపడాలా, పేద విద్యార్థులకి అందరికీ ఒక కడపలో ఒక యూనివర్సిటీ ఉండాలనే ఉద్దేశంతో అన్ని జిల్లాలతో పాటు కూడా మన కడప జిల్లాకు కూడా విశ్వవిద్యాలయాన్ని ఇవ్వడం జరిగింది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఒక భాగంగా సో ఫోర్ ఇయర్స్ డిగ్రీ అనేది ఆల్రెడీ మొదలైపోయింది. మూడు సంవత్సరాలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నాలుగో సంవత్సరానికి వెళ్తున్నాం. Twenty three twenty four academic year నుంచి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో పార్ట్ భాగంగా గవర్నమెంట్ ఏం చేసింది, దీన్ని సింగిల్ మేజర్ డిగ్రీస్ కూడా ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి ఒక దీన్ని ఈ అంశాన్ని మనము ప్రతి విద్యార్థికి కూడా ఒక సెన్సిటైజేషన్ అనేది ఇంపార్టెంట్. దా దాంట్లో ఉన్న మెరిట్స్ అండ్ డిమెరిట్స్ ఇవన్నీ స్టూడెంట్కి తెలిస్తేనే ఈ ఎన్ఈపి ప్రోగ్రామ్ అనేది ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అవుతుంది. వాస్తవాలు తెలుసుకొని మాకు అందజేయగలిగితే డెఫినెట్గా మార్పు అనేది ఈ యూనివర్సిటీలో ప్రత్యేకంగా దాన్ని ఏది వాస్తవము ఏ అవాస్తవం తీసుకొని మా దగ్గర ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు లోపాలు ఉంటే సరిదిద్దుకొని యూనివర్సిటీని ప్రగతి పథంలోకి తీసుకెళ్తామని మీ అందరి సమక్షం.
గుంటూరులో టీడీపీ కార్పొరేటర్లు వర్సెస్ వైసీపీ కార్పొరేటర్లు రచ్చరచ్చ జరుగుతోంది. నేడు జరుగుతున్న నగరపాలక సంస్థ సమావేశంలో గందరగోళం చోటు చేసుకుంది. అసలు గుంటూరు కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం ప్రారంభం కావటమే హాట్ హాట్ గా ప్రారంభమైంది. నగరంలో మంచినీటి సమస్యపై టీడీపీ కార్పొరేటర్లు నిలదీశారు. ఈ క్రమంలోనే టీడీపీ వైసీపీ కార్పొరేటర్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ ఘర్షణకు దిగారు. టీడీపీ ఫ్లోర్ లీడర్ కోవెలమూడి రవీంద్రపైకి వైసీపీ కార్పొరేటర్లు దూసుకెళ్లారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేలు Maddali Giri, Mustafa, deputy mayor Diamond Babu తదితరులు అడ్డుకున్నారు. వ్యక్తిగతమైన దూషణలు చేసిన టీడీపీ కార్పొరేటర్లు క్షమాపణ చెప్పాలని వైసీపీ కార్పొరేటర్లు పట్టుబట్టారు. క్వాలిటీ అక్రెడిటేషన్ అండ్ ఇన్స్టిట్యూట్ వారిచే అడ్వాన్స్ స్ట్రోక్ సెంటర్ గా గుర్తింపు పొంది భారతదేశంలోనే మొట్టమొదటి సంస్థగా గుంటూరు జిల్లా Ankineedu block centre Lalitha super speciality hospital గా నిలిచిందని డాక్టర్ విజయ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ neurologist team in house, neuro సర్జన్లు, ఇంటర్నేషనల్ న్యూరో రేడియాలజిస్టులు, క్రిటికల్ కేర్ స్పెషలిస్టులు, ఎమర్జెన్సీ ఫిజిషియన్లు, nursing, C T M R I technicians, physiotherapist, speech therapist, social workers మరియు ఇతర పారామెడికల్ స్టాఫ్ అందరూ కలిసి స్ట్రోక్ యాక్షన్ టీమ్గా ఏర్పడి పనిచేస్తున్నామన్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
మన Ankineedu stroke centre of Lalitha super speciality hospital has been awarded first hospital to be awarded the advanced stroke centre certification. అంటే పక్షవాత పేషెంట్లు ట్రీట్ చేసే హాస్పిటల్స్లో ఉన్న వాటిల్లో best grade or highest grade of హాస్పిటల్స్ని advanced stroke centres అంటారు. దాని అర్థం ఏంటంటే ఏ రకమైన పక్షవాత జబ్బులకైనా ఇక్కడ డయాగ్నోసిస్ అంటే మనం చేసే టెస్టులు కానీ, ట్రీట్మెంట్ చికిత్సలు కానీ, రీహాబిలిటేషన్ రికవరీ చేయడానికి వచ్చే అవసరమైనవి కానీ, then stroke education, stroke research, ఇలా అన్ని అంశాలను ఒక చోట ఉండి ఒక పెద్ద టీమ్ ఆఫ్ స్పెషలిస్టులు, పారామెడికల్ స్టాఫ్, ట్రైన్డ్ నర్సింగ్, రీహాబిలిటేషను మొత్తం ఒక చోట ఉండి పారాలసిస్ పేషెంట్కి ఉత్తమమైన treatment according to the evidence based guidelines చేయగలిగిన సంస్థ అని దాని అర్థం.
పౌష్టికాహార లోపాలను అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం ఫోర్టిఫైడ్ బియ్యాన్ని జూలై ఒకటి నుంచి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందించనున్నట్లు ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణి తెలిపారు. కలెక్టరేట్ వద్ద ఆమె మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ఆరు పాయింట్ ఐదు లక్షల కార్డుదారులకు తొమ్మిది వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల ఫోర్టిఫైడ్ బియ్యాన్ని పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు.
బియ్యంలో ఈ వన్ కేజీ మిక్స్ చేసినప్పుడు ఇది సపరేట్గా వైట్ కలర్లో కనపడుతుంది. వన్స్ ఇది మనం వాష్ చేసి నార్మల్గానే అది మనము వండించి తినాలి. ఈ రైస్ ఎప్పుడైతే చాలా వరకు చాలామంది గంజి అనేది వంచేసి పడేస్తారు, కానీ ఈ బియ్యం ఉన్నటువంటి ఈ ఫోర్టిఫైడ్ రైస్ కలిపినటువంటి బియ్యంలో ఆ వాటర్ కనుక మనము అదే వాటర్తో కనుక వండినట్లయితే ఆ పోషకాలు అనేది పోకుండా మనం వండిన దా బియ్యంలోనే ఆ రైస్లోనే ఈ పోషకాలు అనేది ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అది మనం వంచి ఆ నీళ్లు పడే పడేయకుండా ఈ ఫోర్టిఫైడ్ ఉన్నటువంటి రైస్ ఉన్నటువంటి గనక ఈ బియ్యాన్ని గనక మనం చేసుకున్నట్లయితే ఆ పోషకాలన్నీ కూడా వ్యక్తులకి మనకు ఉన్నటువంటి ఫ్యామిలీకి అంతా కూడా ఆ బెనిఫిట్స్ అనేది ఆ న్యూట్రియంట్స్ అనేది అందటానికి అవకాశం ఉంది.
గుంటూరులోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాకు పెద్ద ఎత్తున స్పందన లభిస్తుంది. ఇంజనీరింగ్, ఫార్మసీ, ఆర్ట్స్ విభాగాలకు చెందిన విద్యార్థులకు దేశ విదేశాలకు చెందిన పలు కంపెనీల ప్రతినిధులు ఇంటర్వ్యూలు నిర్వహించి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నారు. వందలాది కంపెనీల ప్రతినిధులు జాబ్ మేళాకు హాజరవుతున్న సందర్భంగా విద్యార్థులకు, నిరుద్యోగులకు పెద్ద ఎత్తున ప్రయోజనం కలుగుతుందని విశ్వవిద్యాలయం మానవ వనరుల విభాగం సంచాలకులు ఆచార్య బి నాగరాజు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.